నువ్వు ఉన్నావా ఇంట్లోనే?
ఓ ఇంట్లో లేని బిడ్డ, నేను ఈడ పొలం కాడనే ఉన్నా, వంట చేస్తున్నా, నువ్వు వస్తున్నావు అనే వంట చేద్దాం దబ్బున రా బిడ్డ ఈడికే.
ఏం చేస్తున్నావు కూర?
కోసమే చికెన్ వండుదాము, చికెన్ ఫ్రై చేద్దాం.
చికెన్ ఫ్రై చేస్తావా? సరే. హైదరాబాద్ నుంచి వచ్చిన నీకోసం. అందరూ ఏమంటున్నారు అంటే భీక్షమ్మ పాటలు పాడుతుంది వంటలు చేస్తుందా అని అడుగుతున్నారు.
రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మో, మేము రాజుగారు విలువ నంపే రేణుకెళ్ళమ్మ. ఏ పిల్ల సింత నీకింత ఉల్లాస, నిన్న నీ మగాడు నిన్నేమన్నాడే, ఉమామహేశ్వర శంకర నీకు సమానమెవ్వరు లేరురా.
అబ్బా అమ్మ అయితే ఏడుందో ఏమో, చిన్నమ్మ మాట్లాడుతా అన్నది మళ్ళా ఫోనే చేస్తలేదు.
ఏడున్నావమ్మా గంగా, ఇంకా రాలేదేంది బిడ్డ?
అమ్మ నేను ఇగో గల్లి పొంట వచ్చినా ఇంటి తోవ పట్టినా గానీ నువ్వు ఉన్నావా ఇంట్లోనే?
ఓ ఇంట్లో లేని బిడ్డ, నేను ఈడ పొలం కాడనే ఉన్నా, వంట చేస్తున్నా, నువ్వు వస్తున్నావు అనే వంట చేద్దాం దబ్బున రా బిడ్డ ఈడికే.
ఆహా పొలం కాడికి పోయినావా? నాకు ఆకలి అవుతుంది చిన్నమ్మ, ఈడికొచ్చి తిందామని అనుకున్నా. సరే ఏం చేస్తున్నావు చెప్పు.
ఈడికి రా బిడ్డ, ఇక రా, ఈయన్ని అన్ని తయారు చేసి పెట్టినా.
అవునా? ఏ నాకు పొలంలో ఇష్టం అని చెప్పేసి అట్లా ప్లాన్ చేస్తివా?
అవును బిడ్డ, ఈడికే రా బిడ్డ, ఇంటికాడేముంది కొడుక, నువ్వు వస్తానంటే ఈడనే చేసి తెచ్చి పెడుతున్నా.
అన్ని తెచ్చిపెట్టినావా? సరే మరి అటే వస్తున్నా, ఇక బాబాయ్కి ఫోన్ చేసి తొవ్వ ఏడుందో చూసి వచ్చేస్తా, సరేనా?
ఓకే ఓకే రా కొడుక, దబ్బున రా.
సరే సరే అమ్మ. చిన్నమ్మ
అమ్మో నా బిడ్డ రాక రాక రేపు పొద్దున చెప్తే ఇప్పుడు వచ్చినావా కొడక నువ్వు?
<laughs> ఏంది చిన్నమ్మ, ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నా నీ దగ్గరకు వస్తాను, ఇప్పుడు వీలైంది.
ఇంతసేపు పట్టింది
పట్నంలో ఎట్లుంటాయో పనులు తెలుసు కదా.
ఏంది నాన్న? మరి నువ్వు పొద్దుననంగా వెళ్తున్నా అంటే బిడ్డ ఇప్పటిదాకా ఏడున్నావు కొడక.
ఇక ఇక సరే కానీ ఈడ మంచిగా పెట్టినవు ఇవన్నీ నా కోసమేనా?
కానీ
ఏం చేస్తున్నావు కూర?
నీకోసమే చికెన్ వండుదాము, చికెన్ ఫ్రై చేద్దాం బిడ్డ.
చికెన్ ఫ్రై చేస్తావా? సరే సరే ఇక కూసుందాం, నాకైతే కొంచెం తీరం పడుతుంది.
కానీ అందరు బాగుర్రమ్మా?
అందరు బాగున్నారు. అక్క ఏరి, అక్క పిల్లలు?
అక్క ఉంది నాన్న, అక్క పిల్లలు అక్క ఈయనెవరు వచ్చారు అమ్మా.
సరే కానీ ఇక అందరు అడుగుతున్నారు మీ చిన్నమ్మ దగ్గరికి ఎప్పుడు పోవా అంటే, ఈ రోజు అయితే ఖచ్చితంగా హైదరాబాద్ నుంచి వచ్చిన నీకోసము.
అవును అక్క పిల్లలు ఇల్లే అమ్మా.
అవునా? ఈయన మీ దగ్గరనే ఉన్నారా? మరి అక్క ఎటు పోయింది?
నా దగ్గరనే ఉంటారు బిడ్డ, అక్క ఇంటికాడుంది అమ్మా.
సరే కానీ నాకైతే ఆకలి అవుతుంది, మన వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు.
అవును
అందరూ ఏమంటున్నారు అంటే భీక్షమ్మ పాటలు పాడుతుంది వంటలు చేస్తుందా అని అడుగుతున్నారు.
చేస్తా కొడుక.
ఇక నువ్వు మంచిగా వంటలు చేస్తావని నాకు తెలుసు, అందరికీ తెలియాలి కదా. నువ్వు ఇంటికాడ చేస్తావేమో అనుకున్నా, కానీ నువ్వు పొలం కాడనే వంట చేసి నాకు పెడతావని నాకు తెలియదు.
ఓకే. ఏడా
సరే నువ్వు ఏం చేస్తావు, ఎట్లా చేస్తావు? పొయ్యి అయితే ముట్టిద్దామా ఫస్ట్?
ముట్టిస్తా కొడుక, పొయ్యి ముట్టించి చేస్తా.
ఇగో ఏమన్నా కట్ చేయాలా?
ఆ ఉల్లిగడ్డలు కోయి బిడ్డ, నువ్వు జర కోయి కొడుక.
ఇగో ఎందుకంటే ఆకలి అవుతుంది మళ్ళా. నేను ఉల్లిగడ్డలు కోస్తా, కండ్లు మండుతున్నాయి అని.
నేను వంత బిడ్డ కూర.
నువ్వు వండు గాని ఏమేమి వేస్తావు చెప్పు ఈ కూరలా?
అమ్మా ఈ కూరలో ఇదే జీలకర్ర మెంతులు ఇంటికాడనే మర్చి వచ్చినాగా బిడ్డ.
మరి లేకుండా వండుతావా?
పోపు గింజలు మర్చిపోయినా ఎట్టట్ట బిడ్డ మరి ఏమవుతుంది?
ఏం కాదా?
మంచిగానే వంత ఆగరాదు చూడు.
అవునా, ఇట్లా కూడా వండొచ్చంట. సరే గాని ఒక్క పాట పాడమ్మా, వండుకుంటా జర నిమ్మలమవుతుంది పానం.
వండొచ్చు. ఒక పాట పాడనా బిడ్డ? రావు తల్లి పాట పాడుకుంటూ వంట కొడక.
పాడు.
అదే మరి అదంటే అందరికి ఇష్టం కదా.
అందరికి ఇష్టం, నాకు కూడా ఇష్టం, పాడు.
అదే పెట్టి పాడతా. రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మో, మేము రాజుగారు విలువ నంపే రేణుకెళ్ళమ్మ. తూర్పు రాజులు రేణుకెళ్ళమ్మో టుంగుటుయ్యాల తెచ్చినారు రేణుకెళ్ళమ్మ. రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మేము రాజుగారు విలువ నంపే రేణుకెళ్ళమ్మ. రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మో, మేము రాజుగారు విలువ నంపే రేణుకెళ్ళమ్మ.
బాగుందమ్మా నీ వాయిస్ అయితే. అబ్బా ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో. సరే కానీ ఏమేమి వేయాలా?
అంతేనా బిడ్డ? ఇగో ఆయిల్ నూనె, ఆయిల్ వేస్తా బిడ్డ.
ఫస్ట్ ఆయిల్ వేస్తావు. ఆయిల్ ఓకే. తర్వాత అమ్మా?
తర్వాత ఉల్లిపాయలు వేద్దాం.
పోపు గింజలు లేకుండా నడుస్తుంది అంటావు ఇక, సింపుల్గా మసాలాలు గిట్లా ఏం లేకుండా.
నడుస్తుంది బిడ్డ వంట సింపుల్గా. అన్నీ వేసి వందాము, అన్నీ వేసి వందాము. ఆయిల్ కాగని బిడ్డ, అది కాగలేదు.
కాగిన తర్వాత. సరే కానీ అమ్మా, నీకు ఎట్లా పాటలు ఎందుకు ఇంతగానం ఇంట్రెస్ట్ వచ్చినాయి చిన్నప్పటి నుంచి?
అమ్మ ఇక అప్పుడు బాగా అమ్మ గిట్ట పాడుతుంటే వినేది నాన్న, ఇంట్లో కూడా వినేది కదా. అమ్మ బాగా పాడుతుంది మంచిగా అనిపించి ఇక నాకు పాడాలనిపించి ఇక పాడేది.
అవునా?
అమ్మ పాడుతుంటే బాగా అమ్మ ఎక్కువ అది పాడేది.
ఏది
ఆమె ఏది పాడేదంటే, ఆడబిడ్డ కావాలే ఆమె కావాలే ఆమె రొంటికి రాసా పుండు కావాలే, మనకా పోవాలే మండె కావాలే, మన ఇంటి ఆపాకు మందు కావాలే, సాకలింటి సెలవగుడ్డ కట్టు కావాలే. ఇగో ఈ పాట పాడేది బిడ్డ, ఏమి ఇష్టం.
మంచిగా ఉందమ్మా పాట. అయితే ఇప్పుడు ఆనియన్ ఇవి రెండు కలిపేస్తావా?
రెండు కలిపేస్తా, కరివేపాకు ఉల్లిగడ్డలు. ఉల్లిగడ్డలు కలిపేస్తే
అంటే మనం వండుకుంటాం కానీ చికెన్ గిట్లా వేసుకోము, కరివేపాకు వేయరు చాలా మంది,
ఎట్టేసుకుంటారు కొడుక మీరు? అమ్మో కరివేపాకు వేస్తేనే కమ్మగా ఉంటుంది కూర.
కమ్మగా ఉంటుందంట.
ఎంత కమ్మగా ఉంటుంది అనుకుంటున్నావు చూడు రాదు.
చూద్దాం. అది అయ్యే వరకు అయితే ఒక పాట పాడు. ఏ పాట అంటే బాబాయ్ మీద పాట పాడు.
పాడతా కొడుక. ఏం పాట పాడన్నాను?
అగో బుడ్డిది వచ్చిందిగా.
పాట పాడిన వచ్చింది బిడ్డ, వచ్చింది, వస్తుంది ఇక తిరుగుతుంది బావి కాడికి ఇంటికి తిరుగుతుంది బాబాయ్ అమ్మటి.
వచ్చింది, కూసో దా ఇట్రా.
అరే
సరే కానీ ఒక పాట పాడిగా, బాబాయ్ వాడిన పాట ఉంది కదా.
మామ ఆ పాట అంటే ఏమి ఇష్టం తెలుసారా? అది పాడకుంటూ కూడు, అదే పాడు అదే పాడు అంటాడు.
అవునా? ఏది వాడు?
ఏం పిల్ల సింత నీకింత ఉల్లాస, నిన్న నీ మగాడు నిన్నేమన్నాడే, నాతో మాట్లాడావు నేనేమన్నానే, సిరాలు లేవాని నువ్వు అలగినావా, సిరాళ్ళ సంతకాడ నేనిస్తారావే, రైకాలు లేవాని నువ్వు అలగినావా, రైకాల సంతకాడ నేనిస్తారావే, ఏం పిల్ల చింత నీకింత ఉల్లాస. ఇగో ఈ పాట అంటే పిచ్చి ఇష్టం ఆయనకు.
అవునా? ఎందుకట్లా నాకు అర్థం కాలేదు అబ్బా.
ఆయనే పాడిండు అసలు ఆ పాట, నేర్పింది ఆయన నాకు.
అవునా? ఓకే ఓకే.
ఆయన ఫేవరెట్ సాంగ్ అది.
హుహు. సరే గాని నువ్వు ఏమేం వంటలు చేస్తావు చిన్నమ్మ ఇంకా?
అవును అమ్మ. ఇప్పుడు నేను కోడి కూర వంతున్నా కాబట్టి కోడి కూర గురించి పాడతా.
హ్మ్. హ్మ్. కోడి కూరనా? పాడు.
నా కోడిని ఎవరు తిన్నరో అమ్మల్లారా కల్లారా చెల్లెల్లారా చెప్పారేమే, నా కోడిని ఎవరు తిన్నరో, నది పూల కోడి పెట్ట జోకీత కేజీ ఉంది, కారీదు 60 ఉంది, సరుపంచి సాక్ష్యముండు సేక్సిందు సాక్ష్యముండు, నా కోడిని ఎవరు తిన్నరో అమ్మల్లారా కల్లారా చెల్లెల్లారా చెప్పారేమే, నా కోడిని ఎవరు తిన్నరో.
ఇప్పుడు చికెన్ వేసినావా అమ్మ?
చికెన్ వేసిన నాన్న.
పసుపు అల్లం ఎల్లిగడ్డ ఎయ్యవా?
ఈ చికెన్ మగ్గినాక మంచిగా ముక్కలు కొద్దిగా గట్టి పారినాక ఇక పసుపు అల్లం ఉప్పు వేయాలి.
హ్మ్. ఆ! ఆ! సరే గాని ఆవమ్మ, తమ్ముడికి ఏ వంటలంటే ఇష్టము ఎక్కువ?
అమ్మ తమ్మునికి బెండకాయ గోకరకాయ అవి అంటే చాలా ఇష్టం.
ఆ! ఎందుకు చికెన్ మటన్ తినడా?
ఈ తక్కువ, తమ్ముడు తక్కువ తింటాడు.
తక్కువనా? ఆ! బాబాయ్‌కి?
బాబాయికి ఏమో సొరకాయ పచ్చికారం కావాలి బిడ్డ ఊకే.
ఆ! రోజు నువ్వు పొద్దున ఇప్పుడైతే పాటలు పాడనీకి మస్తు పోతున్నావు.
అవును
అస్సలు బిజీ బిజీ ఎవరెవరో పాటలు పాడిపించుకోనికి రమ్మంటున్నారు. ప్రోగ్రాంలకి రమ్మంటున్నారు.
అవును.
ఈ బిజీగున్నావు. పొద్దున పోతే రాత్రికొస్తావు. ఆ! మరి పొద్దున ఎట్లా వంట చేసి పోతావా? ఎట్లా?
ఇంటికాడ ఉంటే వంట చేసే పోతున్నానా, ఇంటికాడ లేకపోతే అక్కడ ఉంటే హైదరాబాద్లో ఉంటే మాత్రం ఇక ఇంటికాడ చెల్లె ఉంటుంది, ఆమెనే వంతది పెడుతుంది.
ఆ! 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 అవునా? సరే గాని ఇప్పుడు నీ ఉమామహేశ్వర పాట అయితే మస్తు హిట్ అయింది కదా!
అమ్మ అవునమ్మా.
ఆ! ఒక లైన్ పాడమ్మా.
ఉమామహేశ్వర శంకర నీకు సమానమెవ్వరు లేరురా, హర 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 శంకర ఓం జటాధర ఓం గంగాధర కైలాసవాస కరుణాంతరంగ కాపాడ రామమో జడల కంట, ఉమామహేశ్వర శంకర నీకు సమానమెవ్వరు లేరురా, నీకే ఎండి కొండర నీ ఇంటనే పార్వతీ ఉండర, జడబందిల గంగాదేవిర నీ తనువే నీళ్ళ పూసాయర, ఓ విభూది జంగమా దేవుడ ముక్కంటి త్రిశూలాధారుడ, ఓ అడ్డబట్టు ఆది జంగమదేవ జోల పట్టుకొని జోగాట నీకేలరా.
అబ్బా! అబ్బా! నీ వాయిస్ చిన్నమ్మ ఎట్లుంటది అసలు?
అమ్మా
ఇంత పై హై పిచ్‌లో వాడతావు. ఏమనిపియదా సల్ల నీళ్ళు?
ఈ నాకు అట్ట పాడితేనే పాటమ్మా, చిన్నగా పాడితే పాట అనిపించదు, అనిపించదు నాకు.
అవునా? నీకనిపియదు. మొత్తం హై రేంజ్‌లో ఉండాల పాటలు.
అంతే అమ్మా.
సరే గాని ఇప్పుడు గొంతుకేమైనా మెయింటైన్ చేస్తావా?
ఏం చేయను బిడ్డ, అన్నిగా చాయ్ తాగుతా,
అన్నీ వాడేస్తావు.
ఆ!
పాలు తాగుతా, కూల్ నీళ్ళు తాగుతా, అన్ని తాగుతా, ఏం చేయను, అన్ని తాగుతా, అట్నే ఉంటుంది అది.
అన్నీ తాగుతావు. కానీ గొంతు అట్లనే ఉంటది.
ఇక
భజనలు ఎట్లా చేస్తున్నావు మరి, మంచిగా వస్తున్నాయా?
మంచిగానే వస్తున్నాయి కొడుక, ప్రోగ్రాంలు బాగానే ఉంటాయి, బాగానే చేస్తున్నాం, మంచిగానే వస్తాయి.
ఆ! అవునా? మగ్గిందా మరి చికెను?
ఏడ మగ్గింది? ఇంకా మగ్గలే, ఇంకా మగ్గాలి బిడ్డ, కొంచెం
ఇంకా అట్లనే. ఆ! ఓకే.
చికెన్ మగ్గుతుంది బిడ్డ. మగ్గినాక మనం పసుపు వేసుకుందాం.
ఇప్పుడు అందరు నిన్ను మస్తు గుర్తుపడుతున్నారు.
అవును
ఎవ్వరిని చూసినా ఇప్పుడు అక్క ఏడుకోయినా, బాబాయ్ ఏడుకోయినా, తమ్ముడు ఏడుకోయినా, ఆఖరికి మీ చిన్నమ్మ పాటలు పాడుతుందని నన్ను కూడా గుర్తు చేస్తున్నారు.
చేస్తుర్రమ్మా మరి చేయక
ఆ! bikshamamma మస్తు పాటలు పాడుతుంది అంటున్నారు.
అవు చూడు.
ఏడుకోయినా bikshamamma bikshamamma, అమ్మ ఎంత మంచిగా ఫస్ట్ కనకవ్వ కనకవ్వ అంటుండే, ఆమె అంత మంచిగా పాడింది.
అవును,
ఇప్పుడు bikshamamma నువ్వు ఆ రేంజ్లో వచ్చినావు అని చెప్పేసి అందరు అంటున్నారు. నీకు ఎట్లా అనిపిస్తుంది చిన్నమ్మ?
వామ్మో సంతోషం బిడ్డ, నాకు చాలా సంతోషం అవుతుంది.
అంటే అందరికి చిన్నప్పటి నుంచి కష్టాలు పడితే పడితే, కానీ నువ్వు మాత్రం ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు వచ్చింది ఛాన్స్.
అంటే నేను కూడా పడ్డా బిడ్డ, బయటకు వచ్చినాం.
బాగా రోజులు కొడుకు అంటే బిడ్డకు కూడా పెళ్ళాయే, పిల్లలు పుట్టే, ఇప్పుడు నీకు ఛాన్స్ వచ్చింది కదా.
అవును వచ్చింది బిడ్డ, ఇన్ని రోజులకు వచ్చింది.
ఆ!
నేను కూడా మాటలు పడ్డా, కూతలు పడ్డా, అన్ని కష్టాలు అనుభవించిన, అన్ని కష్టాలు ఎదుర్కొన్నా.
ఆ! హ్మ్.
ఇంక ఇప్పుడు కొంచెం నా మనసు ఇప్పుడు తృప్తిగా ఉంటుంది.
తృప్తిగా ఉంటుంది. అందరూ చుట్టుపక్కల లేదంటే వాళ్ళు వీళ్ళు అంటుండే కదా.
అన్నారు బిడ్డ అందరు. అప్పుడు ఇంతకుముందు కోలాటాలకు పోతుంటే, ఈమె కోలాటాలకు పోతుంది రేత్రి పగులు అవసరమా, ఈమెకి ఎందుకు ఆడి మనిషికి ఏమిటికమ్మా ఈమె పోకుంటే ఏంది అని నన్ను ఎక్కిరించే వాళ్ళు, మాటలు అనేవాళ్ళు.
ఆ! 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 హ్మ్. హ్మ్.
ఇక అవన్నీ దాటుకుంటా కూడా ఇంత దూరం వచ్చినాం అన్నట్టు.
హ్మ్. ఇప్పుడు వాళ్ళ అన్నోళ్ళే ఇప్పుడు మెచ్చుకుంటున్నారు, అబ్బో మా bikshamamma అని అంటున్నారు.
ఇటు వచ్చినందుకు అంతేగమ్మా.
చూసినావా నువ్వు ఆ స్థాయికి వచ్చిన. ఇప్పుడు అక్క వాళ్ళు, స్వాతి అక్క కానీ తమ్ముడు కానీ ఎట్లా ఫీల్ అవుతారమ్మా నువ్వు?
సంతోషపడతారు తల్లి చాలా.
హ్మ్.
అమ్మ మంచిగా పాడుతుంది, మంచిగా పేరు వచ్చింది మాకని వాళ్ళకి కూడా సంతోషం.
హ్మ్.
సరే అక్కకైనా తమ్మునికైనా చాలా సంతోషం ఉంటుంది అట్లా.
హ్మ్. మంగ్లీతోని పాట పాడినావు కదా, ఎందుకంటే మంగ్లక్క అయితే ఎంత అద్భుతంగా పాడుతుందో తెలుసు.
అవునా?
అక్కతోని పాట పాడంటే నువ్వు ఎంత బాగా పాడినావంటే ఇంక మాటలో చెప్పలేం.
నేను అసలు ఆ అవకాశం వస్తుందని కూడా అనుకోలే.
హ్మ్.
అది అసలు అనుకోకుండా దేవుడు కల్పించింది అనుకోవాల్సిందే ఇక నాకు.
హ్మ్.
నాకు
అయితే ఇప్పుడు అన్న చరణ్ అర్జున్ అన్న అయితే
లెగరా సాంబయ్య పాడిపించింది ఆయనే. ఆయన సినిమాలకు కూడా 3 సినిమాలకు పాడిపించిండు తల్లి.
హ్మ్. పాడిపిచ్చిండా? అన్న నిజంగా చూసిండ్రా? అంటే ఎక్కడున్నా సరే పల్లెటూరు మా పిన్ని అని చెప్పేసి గుర్తు పెట్టుకొని మరి రాంగానే పాటలు పాడిపించిండ్రంటే చరణ్ అర్జున్ అన్న కూడా నిజంగా గ్రేట్ చిన్నమ్మ.
అవును అవును అవునరా అమ్మ.
ఆ! అట్లనే సరే కానీ ఈ వంట ఏడు దాకా వచ్చింది?
ఇక సగం అయింది, ఇంకా నేను కింద నుంచి పెడతానే ఉన్నా బిడ్డ.
అంటే నేను పట్నం నుంచి వచ్చినా కదా.
ఆకలి అవుతుందా కొడక? జర్రాగు బిడ్డ, కొంచెం ఓపిక పట్టుకో, మా అమ్మ కాదు.
సరే.
ఇదే పసుపు వేస్తా.
మరి బాబాయ్ వాళ్ళు తిన్నారా లేదా?
వాళ్ళకి ఇంట్లో చేసినావా?
చేసినావా?
వాళ్ళకి ఇంట్లో చేసినా. నీకు హైదరాబాద్ నుంచి వస్తున్నావుగా బిడ్డ, నీకు పొలాలంటే ఇక్కడ ఇష్టం కదా వాతావరణం, అందుకే నీకోసమే తెచ్చిన.
సరే సరే, మనమిద్దరం ఈడనే తిందాం తి.
మరి ఈయనే తిందాము, ఇప్పుడే తిందాము. పసుపు వేసిన, ఉప్పు వేసిన బిడ్డ, పసుపు వేసిన, ఇక కొంచెం అల్లం పెడితే కారం పెట్టి మగ్గుతుంది. ఇక అయినట్టే కూర.
ఇట్లా కూడా ఏం లేకున్నా కానీ ఇంత మంచిగా చేసుకోవచ్చు నాకు తెలియదు. ఇది అది అన్ని మసాలాలు వేస్తా ఉంటారు కదా, అవేం అవసరం లేదు.
అవన్నీ అవసరమే లేదు బిడ్డ మనకు.
ఇప్పుడు ఏంది, అల్లం ఎల్లిగడ్డ వేస్తావా?
ఇక అల్లం ఎల్లిగడ్డ వేస్తా. కాదమ్మా, నన్ను పాడమంటున్నావుగా బిడ్డ, నువ్వు అన్ని చేసేస్తున్నావు. ఒక పాట పాడవా కొడుక? నీ పాటలు నేను ఇంట
నేను ఏడమ్మా
మంచి మంచి పాటలు ఉన్నాయి బిడ్డ నీ కడుపులా,
చిన్నమ్మ, నీ దగ్గర నుంచే నేను కొన్ని పాటలు అప్పుడప్పుడు వాడతా.
అందుకని పాడు.
నువ్వు ఇంత మంచి పాటలు పాడుతూ నీ దగ్గర వాడితే ఎట్లుంటది?
ఏం కాదు, ఒక్కడు పాడు కొడుక. నువ్వు పాడినవి కూడా మంచిగా ఉంటున్నాయి కొడుక.
సరే పాడతా.
నేను విన్నగా బిడ్డ, నీ పాటలు వినలేదా? ఒక్కటి పాడు బిడ్డ మా అమ్మ కానీ.
సరే పాడతా.
ఒకటి నువ్వు పాడు, తర్వాతకి మళ్ళీ నేను పాడతా.
సరే ఇప్పుడు మంట పెట్టినావు కదా, మంట మీద బావ మీద వాడుతుంది.
పాడు బిడ్డ.
ఒడ్డు మీద రేడియో పెట్టి గడ్డి గోస్తే గమ్మత్తు రెడ్డి, ఒడ్డు మీద రేడియో పెట్టి గడ్డి గోస్తే గమ్మత్తు రెడ్డి, ఓ బావయ్య గడ్డెత్తి పోవయ్యా, నా బావయ్య గడ్డెత్తి పోవయ్యా, బాయి గడ్డ మీద పొయ్యి పెట్టి పొయ్యి మీద టేకీస పెట్టి, బాయి గడ్డ మీద పొయ్యి పెట్టి పొయ్యి మీద టేకీస పెట్టి, ఓ బావయ్య మల్లెపూల మంటలయ్యా, నా బావయ్య బంతి పూల వంటలయ్యా.
ఆమె ఎంత మంచిగా పాడుతున్నావుగా కొడుక.
<laughs> Thank you చిన్నమ్మ.
పాటలు వెళ్ళేవంటివిగా బిడ్డ.
ఇక ఉన్నాయి అప్పుడప్పుడు వాడుకుంటా కదా.
గట్ల పాడాలి. ఇప్పుడు ఎంత మంచిగా పాడుతున్నా అమ్మ.
సరే కానీ నువ్వు వాడాలా ఇక, ఎందుకంటే వంట చేస్తున్న కొద్దీ bikshamamma పాటలు రావాలా వంటలతో.
మేమేమి ఇట్లా పాడతాం బిడ్డ ఆ పాట.
ఏమని?
గడ్డ మీద రేడియా పెట్టి గడ్డికొస్తే గమ్మత్ర మామో, గడ్డ మీద రేడియా పెట్టి. ఇగో ఈ టైప్ పాడతాం అన్నట్టు మేము పాట.
ఒకసారి పాడమ్మా.
అదొద్దు కానీ ఇంకోటి పాడతాను.
పాడు.
కానుగుళ్ళు సాటాయే గొలల పిల్ల కానన్న వాడదేమో, గొలల పిల్ల కానన్న వాడదేమో, గొలల పిల్ల.
మోదుగుళ్ళు సాటాయే గొలల పిల్ల మోకమన్న చూపదేమో గొలల పిల్ల మోకమన్న చూపదేమో గొలోల పిల్ల దారిలల్ల బండనైతే గొలోల పిల్ల దాటన్న బోవునేమో గొలోల పిల్ల దాటన్న బోవునేమో గొలోల పిల్ల. మా వదినలు చాలా మంది రా, వాళ్ళు నాకు దోస్తులు.
ఆ!
ఈ పాట పాడగానే వాళ్ళు కిలుక్కుని నవ్వేది.
ఆ! కాదు, ఏంటిది దీని అర్థం ఏంటిది?
దాని అర్థం అంటే వాళ్ళ మీద పాడుతున్నట్టు మనం అట్ట.
ఆహా!
ఆ పిల్ల పిల్లగాని కోసం అట పిల్లగాడు పాడుతుంటాడు అన్నట్టు, పిల్లకు అవపడనైతునని అట్టా.
హ్మ్. అమ్మో! ఎన్ని పాటలున్నాయమ్మా నీ దగ్గర, మస్తు పాటలున్నాయి గదా! ఇప్పుడు రికార్డింగ్ చేసినయి గాకుండా ఇంకా మస్తు రాసుకున్నావు గదా పాటలు.
ఇంకా ఇది కూడా పాడతా బిడ్డ నేను.
హ్మ్.
అది పోనీది. ఊరూరు తిరిగేటోడా ఉల్లిగడ్డలమ్మేటోడా ఎంత కుకిలా ఇస్తావో మాలల యాదయ్యా, ఎంత కుకిలా ఇస్తావో మాలల యాదయ్యా, పావులాకు పావకీలా వరదాకు వారకీలా నేనిస్తగాని కొంటవా మాలల యాదమ్మ, నేనిస్తగాని కొంటవా మాలల యాదమ్మ. ఇట్లా ఒక ఆయన వెనకటికి కూరగాయలు అమ్ముకుంటా వచ్చి అట్లా
హ్మ్. కూరగాయలోళ్ళ మీద గూడా పాటలే.
కూరగాయలు అమ్ముతానికి వచ్చి
నిజంగా మన జానపదాలసలు చెప్పుకుంటే గొప్పలనుకుంటారు గానీ, దేని మీదన్నా పాటలు అల్లేస్తారు గదమ్మా!
మంచిగా ఉంటాయమ్మా. మరి ఉండదు బిడ్డ, మంచిగా ఉంటుంది.
హ్మ్. ఇప్పుడు కారం ఏస్తున్నావా?
కారం వేస్తున్నా తల్లి, ఉప్పు వేస్తున్నా కొంచెం వేసిన సరిపోతుంది.
ఆ! ఉప్పేసినావా అమ్మ? కొంచెం ఏసినావా? హ్మ్.
ఉప్పు వేసిన ఇక అయినట్టే కూర, ఇక ఏం లేదు అయిపోయినట్టే
హ్మ్. అయిపోయినట్టేనా? హ్మ్.
కూర అయినట్టే. మసాలా ఈ బిడ్డ మసాలా వేస్తే కొంచెం ఇక అయిపోయినట్టే మంచిగా.
హ్మ్.
ఇక చూడరాదురా అడవిలో ఎంత మంచిగా అవుతుంది పొలాల కాడ వంట.
అవునమ్మా.
ఇంటికాడ ఇంత తొందరగా అవుతుందిరా కాదు, మంచిగా కట్టెల పొయ్యి లెక్క వేరే.
కాదు. ఉప్పు కట్టెల పొయ్యి మీద మంచిగుంటది. హ్మ్.
ఏందో ఇప్పుడు గ్యాసులని ఓ చిత్ర చిత్రమైన గ్యాసులు వచ్చినాయి. ఇది గరం మసాలా మంచిగా చేసాడు అంతే వేస్తా, మంట బాగుంటుంది,
హ్మ్. ఎవరికి?
మంచిగా ఉంటుంది బిడ్డ. ఘాటు మంచిగా వంతున్నా, ఘాటు వేస్తే మంచిగా కమ్మగా ఉంటుంది అన్నట్టు కూర.
<laughs> ఆ! ఘాటుగానా? ఓకే. హ్మ్.
అట్లా వండుకోవాలి పల్లెటూర్లల్లో,
అయినా నీ వంటలు నేను జూషినా మస్తు. తిన్నా గూడా మంచిగుంటాయి.
మంచిగా ఉండదు.
అందుకనే మస్తు రోజులాయే ఇగ. ఎట్లాగో అందరు అడుగుతున్నారు ఇంటర్వ్యూ అని జెప్పేసి ఇగో గిట్లొచ్చిన. అమ్మ, అదైతే అయిపోయింది. అది కొంచెం స్లోగా ఉడుకుతుంది గదా! ఆ! ఒక పాట పాడు అంతవరకు.
పాడతా కొడుక.
హ్మ్. పాడు.
కట్ట కింది బాయి కారెంటు బాయి నాటయ్యారావెనా రాముల కనక, నాటయ్యారావెనా రాముల కనక, నాటయ్యా వస్తే నాటయ్యా వస్తే ఏమిస్తావు పిలుగనా వజ్రాలు, ఏమిస్తావు పిలుగనా వజ్రాలు, పది పది లోట్లు పక్క జేబుల నుంచి లెక్క పెట్టకుంటా 31 ఇస్తానా రాముల కనక, 31 ఇస్తానా రాముల కనక, ఆడిచ్చిన డబ్బు వీడిచ్చిన డబ్బు దోరిచ్చిన డబ్బు దోస్తిచ్చిన డబ్బు ఏమి చేసినావు పిల్లనా వజ్రాలు, ఏమి చేసినావు పిల్లనా వజ్రాలు.
ఇట్లా పాడేది బిడ్డ.
బాగుందమ్మా పాట.
పొలాల కాడ పాడే పాటలుగా బిడ్డ ఇది.
మంచిగా పాడు.
ఇంకోటి పాడుతాను కొడుక. నువ్వు మిరియాడ మాట్లాడబోతే, నువ్వు మిరియాడ మాట్లాడబోతే, నేను మిల్లెక్కి సూదున మొగిలి కాంతారో నా మొగిలయ్యా, నేను మిల్లెక్కి సూదున మొగిలి కాంతారో నా మొగిలయ్యా, నువ్వు గుడి బండ మాట్లాడబోతే, నువ్వు గుడి బండ మాట్లాడబోతే, నేను గుండెక్కి సూదున మొగిలి కాంతారో నా మొగిలయ్యా, నేను గుండెకి సూదున మొగిలి కాంతారో నా మొగిలయ్యా.
బాగుందమ్మా ఈ పాట. సేకరణ పాట నీ పాటనేనా?
బాగుందామా సేకరణ పాట?
ఇంకా రాలేదు కదా ఇంకా.
రాలేదా? ఏ యూట్యూబ్లో కూడా లేదు అది.
అవునా, మంచిగుందమ్మా. అబ్బా నీ పాటలు ఒక్కొక్కటి అయితే ఆనిముత్యాలు లెక్క ఉంటాయి.
మంచిగా పాడతాను.
సరే ఇక కూర అయితే అయిపోయింది. ఉడికిందా ముక్క ఇంతకి?
ముక్క ఉడికింది బిడ్డ. గ్రామం పాటి డబ్బ కాడరో దేవయ్య, పువ్వులమ్మే పోరగాడు రో దేవయ్య, పువ్వులమ్మే పోరగాడు రో దేవయ్య, ఆడా కాదు ఈడ కాదు దేవయ్య, జ్ఞానంపేట డబ్బ కాడరో దేవయ్య, జ్ఞానంపేట డబ్బ కాడరో దేవయ్య, జ్ఞానంపేట డబ్బ కాడరో దేవయ్య, పువ్వులమ్మే పోరగాడు రో దేవయ్య, పువ్వులమ్మే పోరగాడు రో దేవయ్య, పువ్వులమ్మే పోరగాడు రో దేవయ్య, మొగ్గాలమ్మే మోను రెడ్డి రో దేవయ్య, మొగ్గాలమ్మే మోను రెడ్డి రో దేవయ్య. ఓ పాలాడ బోడా నా పాలడ బోడా, నన్నాగం జయ్యకరో నా పాలడ బోడా, నన్నాగం జయ్యకరో నా పాలడ బోడా, చిట్టాల కొంటోడు లెక్కలకొచ్చిండు, ఇక్కడనే సిక్కిండే నా పాలడ బోడు, ఇక్కడనే సిక్కిండే నా పాలడ బోడు, అర్రర్రా తిరిగిండు అర్రాలకొచ్చిండు, అర్రాలోడెవరమ్మో నా ఎక్కర బాలమ్మ, అర్రాలోడెవరమ్మో నా ఎక్కర బాలమ్మ. ఇగో ఇట్లుండే అమ్మా పాటలు, ఇగో గిట్టాటి ఉంటాయి అన్నట్టు.
ఏంది పాల డబ్బా గురించి పాటలు? బా భలే ఉన్నాయమ్మా నిజంగా.
ఇక అయింది బిడ్డ, ఆకలి అవుతుంది అలపా కొడుక తిందాం.
తిందామా మరి? తిందాం నడు. సరే కానీ అమ్మ నువ్వు తినవా?
అమ్మా
నాకు ఒకటే ఇస్తా రాకేష్ను.
నువ్వు తినరాదు బిడ్డ, ముందల నీకు ఆకలి అవుతలేదా? ఎప్పుడో తినొస్తువి.
సరేలే ఎయ్యు, మస్తు రోజుల అరిటాకుల తినక.
మరి అందుకనే ఇది.
ఒకటి సైడ్. నాకు ఫస్ట్ కొంచెం వెయ్యు, నేను మళ్ళా తింటా.
కొంచెం నువ్వు కొంచెం ఓకే తినమ్మా, టేస్ట్ చేసినాక పెడతా బిడ్డ.
కొంచెం కొంచెం అలవాటు నాకు, ఒకటేసారి తినా. ఉండ నాకు టేస్ట్ చేస్తా, మళ్ళా తింటా. ఇంత ప్రేమతో వడ్డించింది మా చిన్నమ్మ. ఒక ముద్ద తిని చూసి ఎట్లున్నదో చెప్పాలి. చిన్నమ్మ నేను అప్పుడెప్పుడో తిన్నా నీ వంట, ఇప్పుడు కూడా అంతే రుచిగా ఉంది, సూపర్ ఉన్నది.
అమ్మా వచ్చుకుందా బిడ్డ? అదే బిడ్డ.
ఇట్లాంటి రెసిపీస్ మంచిగా ఉన్నాయి, సింపుల్గా ఎంత తొందరగా అయిపోయింది. మనం
మరి చేయాల కొడుకు.
మరి అందుకనే.
పాటలు పాడే టైంలో చేసేసింది.
అవును.
మంచిగా ఉంది. చూసిండ్రు కదా, నేను అంత దూరం నుంచి వచ్చినాని మా చిన్నమ్మ మంచిగా పొలం కాడ అరిటాకేసి ఇంత మంచి కూర వండేసి నా కోసం పెట్టింది. నిజంగా thank you so much అమ్మ. నేను దూరం నుంచి వచ్చినా అని తెలిసి ఓపికతో చేసినావు ఇంతసేపు ఉండి.
ఎందుకు బిడ్డ, నువ్వు నా బిడ్డవు, నేను నా చేసే బాధ్యత నేను అంటే.
చేసే బాధ్యత అయినా అంత ఓపిక ఉండదు. కానీ నిజంగా thank you so much.
ఓకే కొడుక.
చూసిండ్రు కదా, మళ్ళీ నెక్స్ట్ ఇంటర్వ్యూలో మళ్ళీ కలుస్తా.